telangana ప్రజలకు సంచలన నిర్ణయం, మూడు భాగాలుగా telangana. అవును, telangana ను మూడు క్లస్టర్లుగా విభజిస్తాం, CM revanth Reddy సంచలన ప్రకటన. telangana ను మూడు క్లస్టర్లుగా విభజిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ప్రాంతం అర్బన్ క్లస్టర్గా, ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్య ప్రాంతాన్ని సెమీ అర్బన్ క్లస్టర్గా, ఆర్ఆర్ఆర్ ద్వారా ప్రాంతమైన తర్వాత ప్రాంతం అంతా కూడా రూరల్ క్లస్టర్గా విభజిస్తున్నట్లు సీఎం చెప్పారు. బల్క్ డ్రగ్ ఉత్పత్తి సంస్థల అసోసియేషన్ ప్రతినిధులతో ఈ విధంగా సమావేశం అయ్యారన్నమాట. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈయన పెట్టుబడులు ఆహ్వానించేలా ఫ్రెండ్లీ పారిశ్రామిక విధానం అమలు చేస్తామని, హైదరాబాద్ తరహాలో రాష్ట్రమంతా కూడా అభివృద్ధి చేస్తామని, అన్ని రంగాల పరిశ్రమలు ప్రోత్సహిస్తామని చెప్పారు. కొత్తగా ఫార్మా విలేజ్లు నిర్మిస్తామని, రెండు వేల యాభై నాటికి telangana అంతా కూడా పారిశ్రామిక అభివృద్ధి జరగాలని సుదీర్ఘ లక్ష్యంతో మెగా మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తున్నామని, రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేవారి ప్రతి పైసాకు కూడా రక్షణ కల్పిస్తామని, పారిశ్రామిక అభివృద్ధి ఒకే చోట కేంద్రీకృతం కాకుండా అన్ని ప్రాంతాల్లో జరిగే విధంగా చూసుకుంటామన్నారు. అందుకనే telangana ను మూడు క్లస్టర్గా విభజిస్తున్నామని చెప్పేసి ఈయన ప్రకటించడంతో ఒక్కసారిగా ప్రజలందరూ కూడా విస్మయానికి అయితే గురయ్యారనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.